ఈ మధ్యకాలంలో ఎక్కువగా వైరల్ అవుతున్నటువంటి విషయం ఏంటంటే, ట్రెండ్ అవుతున్న విషయం కూడా కావచ్చు, rashmika mandanna మరియు vijay deverakonda పెళ్లి చేసుకోబోతున్నారని. మరి వీళ్ళిద్దరికి మధ్య ఉన్నటువంటి ఏజ్ గ్యాప్ ఎంత? స్టార్ హీరో vijay deverakonda మరియు నేషనల్ క్రష్ rashmika mandanna మనందరికీ తెలిసిందే. vijay deverakonda అతి తక్కువ సమయంలోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందారు. ఇక ప్రస్తుతం ఫ్యామిలీ స్టార్ సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. అదేవిధంగా rashmika mandanna సైతం ఇటీవలే యానిమల్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక ఇక ఈమెకి పుష్ప సినిమా ముందు అడపదడప సినిమా వచ్చే, కానీ ప్రస్తుతం మాత్రం పాన్ ఇండియా రేంజ్కి ఎదిగింది. ఇదంతా పుష్ప సినిమా పుణ్యమని చెప్పొచ్చు. పుష్ప సినిమాలో శ్రీవల్లి పాత్రను పోషించి తన పేరు ప్రఖ్యాతులు మరింత పెంచుకుంది రష్మిక. ఇక ప్రస్తుతం పుష్పకి సీక్వెల్ గా పుష్ప టూతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతుంది. ఇక వీరిద్దరి సినిమాల గురించి పక్కన పెడితే, వీరిద్దరూ కలిసి నటించిన గీత గోవిందం నాటి నుంచి నేటి వరకు వీరిపై ఏదో ఒక వార్త సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూనే ఉంది. మొన్నటికి మొన్న ఆ ఫిబ్రవరిలో వీరి ఎంగేజ్మెంట్ అని చాలా మంది చాలా రకాల రూమర్స్ అయితే సృష్టించారు. ఇక దీనిపై విజయ్ స్పందించడంతో ఈ వార్తలకి అడ్డుకట్టబడింది. అయినప్పటికీ వీరిద్దరికి సంబంధించినటువంటి కొన్ని వార్తలు మాత్రం ఆడట్లేదు. ఇందుకు తగ్గట్లుగా వీరు కూడా ఒకే ప్లేస్ లో ఫొటోస్ దిగడం, విజయ్ షర్ట్ ను రష్మిక వేసుకోవడం చూసిన ప్రేక్షకులు ఈ రూమర్స్ ని మరింత బలపరుస్తున్నారు. ఇక ప్రస్తుతం వీరిద్దరి ఏజ్ గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సాధారణంగా సినీ సెలబ్రిటీలు ఒకటి లేదా రెండేళ్ల వయసు గ్యాప్ తో పెళ్లి చేసుకుంటూ ఉంటారు. కానీ వీరిద్దరు మాత్రం ఏకంగా ఏడేళ్ల గ్యాప్ ఉంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మే తొమ్మిదిన జన్మించాడు vijay deverakonda. ప్రస్తుతం విజయ్కు ముప్పై నాలుగు సంవత్సరాలు. ఇక రష్మిక విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్ ఐదున జన్మించింది. దీనికి ప్రస్తుత వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. ఇక దీన్ని బట్టి చూసుకుంటే వీరిద్దరికి ఏకంగా ఏడేళ్ల గ్యాప్ ఉంది. అయినా ప్రేమకు వయసుతో సంబంధం లేదంటూ తన పని తను చేసుకుంటూ పోతున్నారు ఈ జంట. ఇక ప్రస్తుతానికి వీరిద్దరి ఏజ్ గ్యాప్ గురించి సోషల్ మీడియాలో రకరకాల వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. మరి పెళ్లి చేసుకుంటారో లేదో తెలియదు, కానీ రోజుకొక వార్త మాత్రం వీళ్ళపై అయితే సర్క్యులేట్ అవుతూనే ఉంటుంది.